Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Global star Ram Charan హీరోగా నటిస్తున్న లేటెస్ట్ ఫిలిం పెద్ది. ఉప్పెన తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు బుచ్చిబాబు. ఈ సినిమా స్టార్ కాస్టింగ్ విషయంలోనూ ఏ మాత్రం కాంప్రమైజ్ కాలేదు బుచ్చిబాబు. Ram Charan సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆస్కార్ విన్నర్ AR Rehaman సంగీతం అందిస్తున్నారు. దీంతో ఈ సినిమా మ్యూజిక్ ఆల్బమ్పై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పటికే రెహమాన్ సాలిడ్ ట్యూన్స్ రెడీ చేసినట్లుగా బుచ్చిబాబు చెప్తున్నాడు. అయితే ఈ AR Rehaman ఒక్కో పాటకు ముప్పై ఆప్షన్లు ఇవ్వడం ఈ సినిమా ఆల్బంపై అంచనాలు అమాంతం పెంచేసింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బుచ్చిబాబు మాట్లాడుతూ ఒక్కో పాటకు రెహమాన్ ఇరవై నుంచి ముప్పై ఆప్షన్లు ఇచ్చేవారని, వాటి నుంచి బెస్ట్ ఎంచుకోవడం పెద్ద సవాలుగా ఉండేదని చెప్పుకొచ్చారు. అలాగే బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోరు అంచనాలకు మించి ఉంటుందని అన్నాడు. ఈ లెక్కన పెద్ది సౌండ్ ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద ఓ సెన్సేషన్గా నిలిచే అవకాశం ఉంది. ఇప్పటికే రిలీజ్ అయిన Peddi first shot pan India sound చేసింది. ముఖ్యంగా ఐపీఎల్ సీజన్లో పెద్ది షాట్ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. ఇక రూరల్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమా థర్టీ పర్సెంట్ షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ వారంలోనే కొత్త షెడ్యూల్ మొదలు పెట్టనున్నారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై రెండు ఇరవై ఏడున పెద్ది రిలీజ్ కానుంది. మరి పెద్ది ఎలా ఉంటుందో చూడాలి. Ram Charan అంటే లాస్ట్ సినిమా ఆల్రెడీ చూసి ఉంటారు. సో మాస్ అంటే Ram Charan. So wait and see the movie.